నీ పేరేమిటి?
కమల.
కమల? ఏం బాలేదు. విమలా అని పేరు పెట్టుకోలేదు?
అదేమో నాకు తెలీదు.
టైప్ రైటింగ్ షార్ట్ ఏంటో తెలుసా?
హైయర్ పాస్ అయ్యాను.
హయ్యర్ పాస్ అయ్యావా? లోయర్ ఎందుకు పాస్ అవ్వలేదు?
అదేమిటి?
అదంతే, నా ఇష్టం. ఎందుకంటే నేను ఆఫీసర్ని, పైగా పెళ్ళాం కలిగిన పురుషుణ్ణి. ఓకే,
మీరు వెళ్ళొచ్చు.
ఎలా ఉంది మన సీరియస్ యాక్టింగ్?
నా మొహల్లా ఉంది. అదేమిటండి టైట్గా ఉండమంటే తడిచిపోయిన సిమెంట్ బస్తాలా బిగుసిపోతారు. కాస్త తగ్గించండి.
చాలా.
మరీ ఎంత? కొంచెం టైట్గా ఉండండి.
ఈ క్యాండిడేట్కి టిక్ పెట్టమంటావా?
ఆవిడికి టెక్కి కూలా ఉంది, ఇంటూ పెట్టండి.
దీనికి కూడా ఇంటేనా?
అంతే.
ఓకే. నెంబర్ 3. కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి. మీరు వెళ్ళండి. ఇప్పటికి 9 మంది అమ్మాయిలు వచ్చారు. అందరికీ ఇంట్లో పెట్టించు. ఇలా అయితే మన ఆఫీస్కి లేడీ టైపిస్ట్ దొరకదు.
నేనేం చేయనండి, ఒక్కటి కూడా సంసారపక్షంగా లేదు.
సంసారపక్షంగా ఉండటానికి నేనేమైనా సంసారం చేద్దామని ఇంటర్వ్యూ పెట్టానా?
సర్లేండి, ఇంకో క్యాండిడేట్ని పిలవండి.
నేను పిలవను, నువ్వే పిలుచుకో.
Number 10, number 10.
నమస్కారం బాబు. నమస్కారం అమ్మా.
నమస్తే ఆంటీ, కూర్చోండి కూర్చోండి.
బేబీ బేబీ చూడండి, ఈ అప్లికేషన్లో బేబీ అని అమ్మాయి పేరుంది. బహుశా మీరు అమ్మాయితో కలిసి వచ్చి ఉంటారు. దయచేసి మీరు వెళ్ళి ఆ అమ్మాయిని పంపించండి.
అదేం కాదు బాబు, నా పేరే బేబీ.
మీరా? మీ వయసు?
అదేమిటండి అలా అడుగుతారు? ఆవిడ చూస్తే వయసంతో తెలియడం లేదు. ఆంటీ, ఈ ఉద్యోగం మీరు చేస్తున్నారు అంతే.
జయ, మనం డిస్కస్ చేసే
డిస్కషన్ లేదు, బుస్కషన్ లేదు. ఆంటీ మీరు వెళ్ళొచ్చు.
వస్తానమ్మా.
అది కాదు జయ.
అది కాదు ఇది కాదు, ఆఫీసులో ఇలాంటి వయసు మళ్ళిన వాళ్లే ఉండాలని మా అమ్మ చెప్పింది.